ఇటీవల కురిసిన మిచౌంగ్ తుఫాన్ కారణంగా కురిసిన వర్షాలకు దెబ్బతిన్న పంటల నష్టాన్ని అంచనా వేసే ప్రక్రియ వేగవంతం చేసి జిల్లాలోని రైతులందరికీ భరోసా ఇచ్చేందుకు కృషి చేస్తున్నట్టు తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ పేర్కొన్నారు. స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా వ్యవసాయ మండలి సమావేశానికి ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఇటీవల కాలంలో మిచౌంగ్ తుఫాన్ కారణంగా మండలాల వారీగా పంటల నష్టాన్ని అంచనా వేసే ప్రక్రియ పూర్తి పారదర్శకంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లాలో 15,677 హెక్టార్ల పంట నష్టం జరిగిందని, ఇందుకు సంబంధించి 21.44 కోట్ల ఇన్పుట్ సబ్సిడీ అవసరమవుతుందని ఆ మేరకు ప్రతిపాదనలు పంపామన్నారు. 70,826 హెక్టార్ల విస్తీర్ణంలో సాగు విస్తీర్ణం కాగా ఇప్పటి వరకు 59,788 హెక్టార్లలో కోతలు పూర్తి అయ్యాయని తెలిపారు. మిచౌంగ్ తుఫాన్ హెచ్చరికలను డిసెంబర్ మొదటి రోజు నుంచి భారీ వర్షాలపై సూచనలు చేస్తూ రైతులను హెచ్చరించడం జరిగిందన్నారు. అప్పటికి జిల్లాలో 65% కోతలు పూర్తి చేయడం జరిగిందన్నారు. 2, 3 తేదీల్లో కోతలు కోసిన పంటలకు మిల్లులకు తరలించి ఆఫ్లైన్ ద్వారా కొనుగోళ్లు చేశామన్నారు. వాటి వివరాలు ఆన్లైన్లో క్రోడీకరించినట్లు పేర్కొన్నారు. పంట నష్టం అంచనాకు గ్రామ స్థాయిలో కమిటీలను వేసి డిసెంబర్ 18 నాటిని ఎన్యూమరేషన్ పూర్తి చేసి డిసెంబర్ 23 నాటికి జిల్లా స్థాయి నివేదిక ప్రభుత్వానికి అందించడం జరుగుతుందన్నారు. వ్యవసాయాధికారి ఎస్ మాధవరావు, హార్టికల్చర్ అధికారి Saraswathi, DAHS GT Satyagovind, SE irrigation Srinivasarao, CPO A Mukhyalingam, LDM DV Prasad, ఆదర్శ రైతులు పాల్గొన్నారు.
రైతులు, రైతు సంఘాలు, అగ్రికల్చర్ బాడీ ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలని ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. మనకి ఈ మొన్న జరిగినటువంటి మిచాంగ్ తుఫాను మన డిస్ట్రిక్ట్ని కూడా బాగా ఎఫెక్ట్ చేసింది. మనకి 6 డిసెంబరు, 5 డిసెంబరు ఈ 2 రోజులు కూడా విపరీతంగా రైన్ఫాల్ పడింది. మనకి 5వ తారీఖున 43 మిల్లీమీటర్స్ రైన్ఫాల్ పడింది. 6వ తారీఖున 166 మిల్లీమీటర్స్ రైన్ఫాల్ పడింది. సో చాలా హ్యూజ్ రైన్ఫాల్ రావడం వలన మనకి ఈ ప్యాడీకి సంబంధించి అలాగే ఇతరత్ర క్రాప్స్కి సంబంధించి కొంత డ్యామేజ్ జరిగింది. మనము ఈ రైన్ఫాల్ మనకి పడుతుంది అనేటి అలర్ట్స్ మనకి ఫస్ట్ తారీఖే వచ్చినాయి. సో అప్పటికి మనం ఆల్రెడీ జిల్లాలో 65% ఆఫ్ హార్వెస్టింగ్ ఆపరేషన్స్ కంప్లీట్ చేసాము. సో ఇంకా మనకి ఒక 25% హార్వెస్టింగ్ మనకి బ్యాలెన్స్ ఉండటము, 35% బ్యాలెన్స్ ఉండటము. సో దీనివల్ల ఆల్రెడీ కొంత కటింగ్ అయిపోయి ఉన్నది, ప్యాడీ రోడ్ల మీద ఉండటం అనేది ఆ టైంకి జరిగింది. సో మనం కొంచెం ముందే అలర్ట్ అవ్వటం వల్ల జిల్లా కలెక్టర్ గారు అలాగే మనకి civil supplies MD and commissioner గారు ఇచ్చేటువంటి ఆదేశాల మేరకు agriculture department, civil supplies department చాలా వేగంగా నైట్ అంతా కూడా తిరుగుతూ ఫస్ట్ తారీఖున, సెకండ్ తారీఖున ఎక్కడెక్కడ ప్యాడీ ఉందో అదంతా కూడా ఎత్తిచ్చి నియరెస్ట్గా ఏ మిల్స్ ఉంటే ఆ మిల్స్కి ఆఫ్లైన్ ద్వారా పంపించడం అనేది స్టార్ట్ చేసాము. సో 1, 2, 3 తారీఖులు మ్యాక్సిమం ఫీల్డ్లో ఉన్న ప్యాడీ పుష్ చేయడం జరిగింది. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిన తర్వాత ఆగిపోయింది. 4, 5, 6, 3 రోజులు ఎటువంటిది కూడా ఆఫ్లైన్లో మూవ్ అవ్వలేదు. ఉన్నది కూడా వర్షం మధ్యలో మూవ్ చేయడం ఇంపాసిబుల్ కాబట్టి అది మూవ్ చేయలేకపోయాము.